హాయ్ అండి, welcome to Olive's Kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత తీసినటువంటి వ్లాగ్ అనమాట ఇది. సండే ఫ్రెండ్షిప్ డే కాబట్టి రెస్టారెంట్కి వెళ్ళామండి. బిర్యానీస్ అండ్ మోర్ అని చెప్పి విజయనగరంలో కొత్తగా పెట్టినటువంటి రెస్టారెంట్. అందుకని చెప్పి ఇదంతా మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇలా లోపలికి వెళ్ళగానే మనకి ఆంబియన్స్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఆ రోజు ఫ్రెండ్షిప్ డే కావడం వలన నాకు తెలియదు, అలాగే సండే కావడం వల్ల తెలియదు, కానీ చాలా చాలా మంది వచ్చారు. అసలు కూర్చోవడానికి కూడా ప్లేసెస్ లేవన్నమాట. ఈ రెస్టారెంటే కాదండి, ఏ రెస్టారెంట్ చూసినా ఫ్రెండ్స్తో నిండిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఈ రెస్టారెంట్లో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామండి. మాతో పాటు ఇంకా చాలామంది వెయిటింగ్ హాల్లో కూర్చుని ఉన్నారు. ఈ ఒక హాఫ్ అన్ అవర్ ఏం చేశారంటే పిల్లలు చక్కగా చిన్న చిన్న పిక్స్ అయితే తీసుకున్నారు. అందరూనండి మాతో పాటు చాలామంది పిక్స్ తీసుకున్నారు. వెయిటింగ్ చేసిన ఫీలింగే రాలేదు. మరి ఏంటో కొత్త రెస్టారెంట్ అనో ఏంటో తెలియదు కానీ వెయిట్ చేసామనే ఫీలింగ్ అయితే రాలేదు. ఇక రెస్టారెంట్లో కాస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. బిల్ అయితే ఈ రెస్టారెంట్కి తగ్గట్టుగానే ఉంది. బిల్ కూడా ఫుడ్ కూడా బాగుందండి, పర్వాలేదు, తినొచ్చు. మరీ అంత రీజనబుల్ కాదు, మరీ హై కాస్ట్ కూడా కాదు, పర్వాలేదు అనిపించింది అంతే. ఇక మేము ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ఇంకా మాకు ప్లేసెస్ అయితే దొరికాయండి. ఇంకా కూర్చున్న తర్వాత మా పక్కన ఇలా డెకరేటివ్ పీసెస్ అయితే ఉన్నాయి. మా పాప వీడియో తీస్తానంటే సరే తీయమ్మా అని చెప్పాను. నేను కూర్చున్న ఆపోజిట్లో ఒక 4 మెంబర్స్ ఫ్రెండ్స్ కూర్చున్నారండి. ఒకటే డ్రెస్ వేసుకుని వచ్చారు లేడీస్. నాకు ఇంకా వాళ్ళని చూడగానే చాలా బాధ అనిపించిందండి. మా కాలేజీ డేస్ అయితే గుర్తొచ్చాయి. మా కాలేజీలో మా ఫ్రెండ్స్ కూడా అంతేనండి. friendship day రోజు కంపల్సరీ మేము ఒక కోట్ పెట్టుకొని ఒకలాంటి డ్రెస్సెస్సే వేసుకెళ్ళే వాళ్ళం, ఒకలాంటి డ్రెస్సెస్ స్పెషల్గా కుట్టించుకునే వాళ్ళం. ఒకలాంటి కలర్ వేసుకుని చక్కగా మేము రెస్టారెంట్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకుని తినేవాళ్ళం, కేక్ కట్ చేసుకునేవాళ్ళం. ఆ రోజులన్నీ గుర్తుకొస్తే చాలా బాధ అనిపించిందండి. ఫ్రెండ్స్ని అయితే చాలా మిస్ అవుతున్నాను అనిపించింది. ఎవరికైనా అంతే కదండి, కాలేజ్ డేస్ గుర్తొస్తే కొంచెం బాధగానే ఉంటుంది. ఎందుకంటే ఆ రోజులు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి. చాలా స్వీట్ మెమరీస్ ఉంటాయి కాలేజీలో. మా ఫ్రెండ్స్ గ్రూప్లో ఏంటంటే ఫస్ట్ మ్యారేజ్ అయింది నాకేనండి. ఫస్ట్ ఫ్రెండ్స్ని వదిలిపెట్టి దూరంగా వచ్చేసింది కూడా నేనే. మా వాళ్ళందరూ ఇంకా స్టడీస్ని కంటిన్యూ చేసి బాగా సెటిల్ అయ్యారు. కాకపోతే వాళ్ళ మ్యారేజెస్కి నేను అటెండ్ కాలేకపోయాను దూరంగా ఉండడం వల్ల. ఇంకా వాళ్ళ కాంటాక్ట్లో కూడా కొద్ది రోజుల తర్వాత లేరు. 1 or 2 members అయితే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడో మంత్లీ వన్స్ మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే మేము ఇంకా పిల్లలతో బిజీగా ఉంటాం కాబట్టి అంత టైం ఉండదు. కాబట్టి మంత్లీ వన్స్ ఒకసారి ఏదో ఒక 5 మినిట్స్ మాట్లాడుకుంటామండి అంతే. ఏదైనా కలిసి దగ్గర ఉండి మాట్లాడుకునేది వేరు, దూరంగా ఉండి మాట్లాడుకునేది వేరు. కాబట్టి కొంచెం ఆ వేరియేషన్ అయితే ఉంటుంది. కాకపోతే మర్చిపోకుండా ఉన్నాము. ఇక ఈ రెస్టారెంట్ ఫుడ్ విషయానికి వస్తే అసలు స్పైసీ లేకుండా చాలా బాగుంది. స్టార్టర్స్కి వస్తే మేము ఏంటంటే డ్రాగన్ చికెన్ తీసుకున్నామండి, చాలా బాగుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తినొచ్చు. అలాగే బిర్యానీ కూడా చాలా బాగుంది. దమ్ బిర్యానీ ఒకటి, అలాగే ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. చాలా చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఎప్పుడు తినే రెగ్యులర్గా కాకుండా కొంచెం వెరైటీగా అనిపించింది. ఇక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.